శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజే నాగపంచమి, nagapanchami వ్రత కథ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోను లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం మణిపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. nagapanchami పండుగ ప్రాశస్త్యం గురించి తెలియనటువంటి అతను ఆ రోజున దుక్కి దున్నేందుకై ఎద్దులను కట్టుకుని పొలానికి వెళ్తాడు. నిజానికి nagapanchami నాడు పొలాలు దున్నడం, గుంటలు తవ్వడం, మంటలు పెట్టడం శాస్త్రం ప్రకారం నిషిద్ధం. ఆ సంగతి తెలియనటువంటి ఆ రైతు దుక్కి దున్నడం మొదలు పెడతాడు. ఆ పొలంలో ఒక కలుగులో ఒక నాగిని తన పిల్లలను దాచుకుని పెంచుకుంటూ ఉంటుంది. రైతు పొలం దున్నుతూ ఉన్నప్పుడు నాగలి కర్రకు చిక్కుకున్నటువంటి ఆ పాము పిల్లలు చనిపోతాయి. ఆ సమయంలో నాగిని ఆహారం కోసం బయటకు వెళ్తుంది. నాగిని వచ్చేలోపు దుక్కి దున్నడం ముగియడంతో ఆ రైతు కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. చనిపోయి ఉన్నటువంటి తన పిల్లలను చూసినటువంటి నాగిని కోపంతో బుసలు కొట్టి తన పిల్లలను చంపినటువంటి వ్యక్తిని కనిపెట్టాలని చెప్పి గ్రామంలోకి వెళ్తుంది. అలా గ్రామంలో వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక ఇంటి ముందు ఉన్నటువంటి నాగలి కర్రకు నెత్తుటి మరకలు కనిపిస్తాయి. ఆ ఇల్లు ఉదయం దుక్కుదున్ని ఉన్నటువంటి ఆ రైతుది. వెంటనే ఇంట్లోకి దూసుకు వెళ్ళినటువంటి ఆ నాగిని సదరు రైతుతో పాటు అతని కుటుంబ సభ్యులందరినీ కూడా కాటువేసి చంపివేస్తుంది. అయినప్పటికీ ఆ నాగిని కోపం మాత్రం అస్సలు ఏమాత్రం చల్లారలేదు. ఎందుకంటే ఆ రైతు పెద్ద కూతురు పొరుగురులో అత్తవారింట్లో కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఆవిడని కూడా చంపేయాలని చెప్పి ఆ నాగిని అనుకుంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఊరికి కూడా బయలుదేరినటువంటి నాగిని అక్కడ దృశ్యాన్ని చూసి స్తంభించిపోతుంది. అక్కడ నాగపూజ జరుగుతూ ఉంటుంది. ఆ రైతు పెద్ద కూతురు తన ఇంటి గోడలపై నాగుల బొమ్మలను చిత్రించి యథాశక్తితో నియమ నిష్టలతో నాగపూజ చేస్తూ ఉండడం ఆమె కంటపడుతుంది. ఆమెకున్నటువంటి భక్తి ప్రభావానికి నాగినిలో రాసుకుని ఉన్నటువంటి పగజ్వాలన్నీ కూడా చల్లారిపోతాయి. శాంతించినటువంటి నాగిని రైతు పెద్ద కూతురు పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆరగించి తన భక్తురాలికి తీరనటువంటి అపకారం చేసినటువంటి సంగతంతా కూడా పూసగుచ్చినట్లు వివరిస్తుంది. అప్పుడు ఆమె తన తండ్రి కుటుంబాన్ని బ్రతికించుకునేటువంటి మార్గం చెప్పమంటూ నాగినిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ నాగిని రైతు పెద్ద కూతురును ఒక విధమైనటువంటి అమృతాన్నిచ్చి దానిని తీసుకుని వెళ్ళి చనిపోయిన వారి కళేబరాలపై చల్లమని చెబుతుంది. అమృతాన్ని అందుకున్నటువంటి ఆ రైతు పెద్ద కూతురు పరుగు పరుగున వెళ్ళి తన తండ్రి, తల్లి, సోదరి సోదరీమణులపై చిలకరించగా వారందరూ కూడా నిద్రల నుండి మేలుకున్నట్లుగా లేచి కూర్చుంటారు. ఆమె తన వారికి జరిగినటువంటి సంగతంతా కూడా వివరించి ఇక పైన శ్రావణ పంచమి నాడు nagapanchami వ్రతం చేయమంటూ చెబుతుంది. nagapanchami పూజ చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దావిడ ఆ వ్రత కథ చెప్పి తన చేతిలో ఉన్నటువంటి అక్షింతలను అందరికీ ఇస్తుంది. అందరూ కూడా అక్షింతలను తలపై చల్లుకుంటారు. అలా ఆ రోజు పూజ ముగుస్తుంది. నాగపూజ చేయటం వలన సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి నాగదేవతను పూజించే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అట్టి వారికి పుత్ర పౌత్ర సకలాభిష్టములతో పాటు వంశాభివృద్ధి కలిగి సమస్త సుఖశాంతులు లభిస్తాయి. పూర్వకాలమున నాగులపల్లి అనే గ్రామంలో కాపురెడ్డి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి 7 కుమారులు, ఒక్కగానొక్క కూతురు ఉండేది. ఆమె పేరు లక్కమ్మ. కాలవశమున కాపురెడ్డి మరణిస్తాడు. తర్వాత అతని కుమారుడు ఆ ఒక్కగానొక్క చెల్లెలను కూడా చాలా గారాబంగా పెంచుకుంటూ ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రావణ మాసం వస్తుంది. sravanamasam ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అన్నదమ్ములందరూ కూడా పొలంలో దున్నాలని చెప్పి మడగలెత్తుకుని వెళ్తారు. ఇంట్లో లక్కమ్మ ఒంటరిగా ఉంటుంది. అయితే వారు చాలా పేదవారైతే మాత్రం మమతకు భేదతనం లేదు కదా. చిట్టి చెల్లెలు రాగి ముద్దలను కట్టినటువంటి శనగలు వండి గుగ్గిళ్ళు చేసుకుని మధ్యాహ్నం కాగా కడవలో నీళ్లు నింపుకొని రాగి ముద్దలను శనగ పప్పులను ఎత్తుకుని అన్నగారులు దున్నుతున్నటువంటి ఆ పొలం వైపు వెళ్తుంది. అయితే అంతలో ఆ పొలంలో దారుణం జరిగిపోతుంది. అన్నదమ్ములు దున్నుతూ ఉన్నప్పుడు అన్నయ్య యొక్క పొలంలో ఒక పుట్ట కనిపిస్తుంది. ఆ పుట్టను చూసి ఆ పుట్టను కొడితే మరింత ఎక్కువగా పొలం లభిస్తుంది, పొలం లభిస్తే చక్కగా పండించుకోవచ్చు అనేటటువంటి ఆశతో ఆ పుట్టను కొట్టి దున్నుతారు. వెంటనే దానిలో నుండి నాగరాజు బయటకు వస్తాడు. నాగరాజును చూసినటువంటి అన్నతమ్ముళ్ళు కర్రలెత్తుకుని కొట్టబోతారు. అయితే నాగరాజు తప్పించుకుని ఆ 7 అన్నదమ్ములను కాటు వేస్తాడు. శివా శివా అంటూ వారందరూ కూడా విషం కక్కుకొని నేలపై పడిపోయి చనిపోతారు. అన్నలకు భోజనం తీసుకుని వస్తుంది ఆ చిట్టి చెల్లెలు. కానీ అన్నతమ్ములు అక్కడ ఆమెకు కనిపించలేదు. మడకలు అస్తవ్యస్తంగా పడి ఉంటాయి. వృషభాలు చెల్లాచెదురై పడి ఉంటాయి. దిక్కు తెలియక ఆ మద్దులలు కట్టినటువంటి చెల్లెలు మరికొంత దూరంగా వచ్చేసరికి నేలపై పడి ఉన్నటువంటి అన్నలను చూసి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. అన్నలారా అంటూ పెద్ద పెద్దగా పలుకుతుంది. అయితే వారి నుండి ఎటువంటి స్పందన రాలేదు. తీసుకువచ్చినటువంటి భోజనం సామాగ్రిని కింద పెడుతూ అన్నలారా అంటూ నేలపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది.
ఆకలి చేత అలసిపోయారా, లేదంటే భోజనం తీసుకుని రావటం ఆలస్యమైందని నాపై కోపంతో ఇలా నటిస్తున్నారా, ఎందుకు నాతో మాట్లాడటం లేదు అంటూ ఆ చెల్లెలు అన్నలందరి దగ్గర కూర్చుని పదే పదే అడుగుతూ వారిని పిలుస్తూ ఉంటుంది. అయితే ప్రాణహీనులని చెప్పి తెలిసిన వెంటనే భగవంతుడా అంటూ బాధతో మూర్ఛపోతుంది. తర్వాత మూర్ఛ నుండి పైకి లేచిన తర్వాత వారి వద్ద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అన్నలారా, నాకింక ఎవరు కూడా లేరే, నాకింక దిక్కెవరు, చెల్లాయి అంటూ నన్ను పిలిచేదెవరు? ఆ భగవంతుడికి కరుణ లేకపోయినా ఓ భగవంతుడా, నా అన్నదమ్ములను బ్రతికించండి, లేదా నా ప్రాణాలను కూడా ఇప్పుడే తీసుకుని వెళ్ళండి. పుట్టిన దగ్గర నుండి ప్రాణంగా అన్నలతో కలిసి బ్రతికి ఉన్నాను. వారు పోయిన తర్వాత ఇక నేను మాత్రం ఎందుకు బ్రతకాలి? ఓ దేవతలారా, నా మొర వింటున్నారుగా లేదా అంటూ ఆమె పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. అన్నదమ్ములను కౌగలించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ శోకమునకు రాళ్ళుమానుడు కరుణతో కరిగిపోతాడు. ఆకాశ మార్గమున అదే సమయంలో పార్వతీ పరమేశ్వరుడు విహారము చేస్తూ ఆ రోదన విని, గౌరీదేవి నాదా, ఆ ఆడకూతురు శోకం వినిపిస్తుందా? ఆమె శోకానికి కలిగినటువంటి కారణమేమిటో తెలుసుకోవటం మన ధర్మం కాదా స్వామి అని అడుగుతుంది. వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ వేషధారులే వచ్చి, ఓ కూతురా, పుట్టును నాశనం చేసి నాగరాజు యొక్క కోపానికి మీ అన్నలు గురయ్యారు కదా, మరి ఈనాడు ఎంతో విశేషమైనటువంటి రోజుని మీ అన్నలకు తెలియదా? nagapanchami ఈ రోజు భక్తితో నీవు అలాగే మీ అన్నలు గౌరీ సహితంగా నాగరాజును పూజతో చక్కగా భక్తి నిష్టలతో పూజించండి, ఆయన మెప్పును పొందండి, మీ అన్నలు మరలా బ్రతికి తీరుతారు అని చెప్పి కన్నీరు తుడిచి ఆ వ్రత విధానం గురించి చెప్పారు. ఆ చెల్లెలు వ్రతం చేసుకుంటుంది. వ్రతం చేయడానికి సిద్ధపడుతుంది. ఏటిలో స్నానం చేసి పూజను ప్రారంభిస్తుంది. పూజకు సామాగ్రులు లేవు కదా, మరి నేను ఏం చేయాలి అనుకుంటూ భక్తితో భగవంతుడికి సమర్పణ ఏం చేయాలో నాకు తెలియదే అనుకుంటూ ఆ వనిత ఇసుక దిబ్బను చూసి అదే గౌరీదేవి అని చెప్పి అనుకుంటుంది. ఓ జగదాంబ, ఈ పేదరాలి కాపాడమ్మా, ఈ తెచ్చినటువంటి రాగి ముద్దలే నీకు చలివిడి పిండిగా పెట్టబోతున్నాను, ఈ శనగలే నీకు నైవేద్యంగా పెట్టబోతున్నాను, మరి నీకు దీప ధూపములు లేవు కాబట్టి ఓ నాగరాజా, నా ప్రార్థన మాత్రమే మన్నించండి, నా అన్నల తప్పులను క్షమించండి, వారిని కాపాడండి. ఓ తల్లి దాక్షాయిని, చిరకాలము నా అన్నలకు దీర్ఘ సౌఖ్యములు ఇచ్చి బ్రతికించమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అంటూ ఆమె స్తోత్రం చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరుడు అభయహస్తముతో ఆశీర్వదించి ఆకాశము నుండి పుష్ప అక్షంతలను కురిపిస్తాడు. తర్వాత ఆ ఇసుక దిబ్బ బంగారు గౌరిగా కనిపిస్తుంది. ధూప దీపములు కోటి సూర్య తీర్థములుగా వెలుగుతూ ఉంటాయి. ఆనందంతో అక్షంతలు అన్నలపై చల్లినటువంటి వెంటనే వారందరూ కూడా నిద్ర నుండి లేచినట్లుగా లేచి, చెల్లెలా, ఏమిటి ఈ ఆశ్చర్యం, మేము ఎలా మరలా బ్రతికామని అడుగుతారు. అప్పుడు నాగరాజు మనిషి రూపంలో కనిపించి, ఓ అన్నలారా, ఈ ముద్దుల చెల్లెలు చేసినటువంటి nagapanchami వ్రత ప్రభావం వలన మీ ప్రాణాలు మీకు తిరిగి వచ్చాయి అని చెప్పి మాయమవుతాడు. అప్పుడు ఆ అన్నదమ్ములందరూ కూడా స్నానం ఆచరించి నాగరాజుకి భక్తి శ్రద్ధతో క్షీరాన్ని అర్పించి ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళి అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నటువంటి వేళలో ఆ అన్నదమ్ములు ఇలా అంటారు, ఓ చెల్లెలా, ఈ చలివిడి పిండి ఎక్కడిది? ఈ భక్ష్యభోజ్యంలో ఇప్పుడు నీవు ఎప్పుడు చేశావు? చలిపిండి, ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంతో రుచికరంగా ఉన్నాయి, దీనికి కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అన్నలారా, దీనికి అంతటికీ కూడా ఆ గౌరీదేవే కారణం, అలాగే ఆ నాగరాజే కారణం, వారి కృపయే కారణమే అని చెబుతుంది ఆ చెల్లెలు. తర్వాత అన్నలందరూ కూడా నీవు మా ముద్దు చెల్లెలువని అంటూ కౌగులించుకుని, చెల్లెలా, నీవు మాకు ప్రాణం, భగవంతుడిచ్చినటువంటి భాగ్యదేవతవు, నీవు మా ఇంటి మహాలక్ష్మివు, మా ఇంటి దీపము అంటూ ఎన్నో రకాలుగా కొనియాడతారు. ఓ చెల్లెలా, ఈ పీతాంబరం తీసుకో, ఈ ముక్కెర నీకు అలంకారంగా ఉంటుంది, ఈ కంఠహారం నీకు తెచ్చాము, ఈ గాజులు నీ చేతికి ఎంతో చక్కగా ఉంటాయంటూ అన్నలందరూ కూడా వివిధ వస్త్రాభరణాలు ఇచ్చి ఆమెను కొనియాడి, పరమేశ్వర కృపాకటాక్షం ఎప్పుడూ కూడా నీపై ఉంటుందని చెప్పి ఆమెకు తగినటువంటి భర్తతో వివాహం జరిపిస్తారు. ఆమెను అత్తగారింటికి పంపుతూ, ఓ చెల్లెలా, నీ చేత మేము ఎప్పుడూ కూడా సంతోషంగా భోజనం తిన్నాం, నీవు మమ్మల్ని ఒక తల్లిలా ఆరాధించావు. నిజంగా నేను చెప్పాలంటే నీవు మా నుండి వెళ్ళిపోతున్నటువంటి బాధ అంతా ఇంతా కాదు, ఏదైతేనే నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలి అని చెబుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అన్నలరా, ప్రతి nagapanchami నాడు మీరందరూ కూడా నా చేతి భోజనం చేసి ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ చెల్లెలు చెబుతుంది. ఆనాటి నుండి నేటి వరకు అక్కా చెల్లెలకు వస్త్రాభూషణాలను ఇచ్చి వారిని తృప్తిపరచుట సాంప్రదాయంగా మారింది. ప్రతి ఆడకూతురు ఈనాడు వారిని భోజన పానదులై తృప్తిపరిచి వారి ఆశీర్వాద శుభాకాంక్షలు పొందడం సాంప్రదాయంగా మారింది. ఇలా nagapanchami వ్రతం అందరూ కూడా విని ఆనందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రత కథను తెలుసుకోవాల్సినటువంటి గొప్ప కథ. ఈ విధంగా అన్నదమ్ములు nagapanchami నాడు వ్రతం చేసుకుంటూ ఉండేవారు. ప్రాతకాలమున స్నానమాచరించి పూజా ద్రవ్యాలను తీసుకుని పుట్టకు చక్కగా అంతా కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చలివిడి పిండి, నూకలు, పేలాలు, పాలు, పెరుగు మొదలైనటువంటి నైవేద్యాలను స్థిరపరచుకుని గౌరీదేవికి పూజ చేసి, నాగరాజుకు పూజ చేసి, పుట్టలోపల పాలు అర్పించి అత్తింట్లో పుట్టింట్లో ఎప్పుడూ కూడా సుఖ సౌఖ్యాలు కలగాలంటూ అనుగ్రహించమంటూ వారిని వేడుకుంటూ ఉండేది. ఇక పరమేశ్వరుడు సనత్కుమారుడికి మంగళగౌరీదేవి యొక్క వ్రతం గురించి ఏ విధంగా వివరిస్తాడు? ఓ సనత్కుమార, ఒకప్పుడు సూత మహాముని శౌనకాది మహర్షులకు చక్కగా వినిపించినటువంటి మంగళగౌరీదేవి యొక్క మహత్యం గురించి నారద మునీంద్రులు సావిత్రీదేవికి ఉపదేశించారు. మంగళగౌరీదేవి యొక్క వ్రత కథను, పూజా విధానమును ఒకనాడు ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరించాడు. చూడు ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా పేరు పొందింది. ఏ స్త్రీలపైనైతే మంగళగౌరీదేవి యొక్క కటాక్షం ఉంటుందో వారికి వైధవ్యం ఉండదు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పూజను శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేయాలి. మంగళగౌరీదేవికి పసుపు, కుంకుమ, పూలు, సుగంధం మొదలైనటువంటి మంగళ ద్రవ్యాలలోనూ ఆవు నీతితో వెలిగించినటువంటి దీపంలోనూ ఆ తల్లి ఎప్పుడూ కూడా వాసిల్లుతూ ఉంటుంది. ఆమెను పూజించి పుణ్యవతులైన స్త్రీలందరూ కూడా చాలా మంది ఉన్నారు. త్రిపురాసురునికి చంపడానికి వెళ్లే ముందు పరమేశ్వరుడు గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. ఆమెను పూజించడం వలనే కుజుడు మంగళవారానికి అధిపతుడయ్యాడు. మన వంశానికి చెందినటువంటి మనుడా అనేటువంటి రాజు గౌరీదేవి యొక్క వ్రత ప్రభావం వలనే చాలా కాలం ఈ భూలోకంలో సర్వ సంపదలతో రాజ్యమేలాడు. అటువంటి గౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తొలగించినటువంటి అదృష్టవంతురాలైనటువంటి ఒక స్త్రీ గురించి చెబుతాను, విను. ఈ కథను విన్నంతనే సకల పాపాలు నశించి భర్తకు నిండు నూరేళ్లు కలుగుతాయి, సకల భోగభాగ్యాలు కలుగుతాయి. చాలా కాలం కిందట మాహిష్మతి నగరాన్ని జయపాలుడనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి అష్టైశ్వర్యాలు ఉన్న సంతానం లేదు. అందుకోసం అతను బాధపడినటువంటి రోజు లేదు, చేయనటువంటి పూజలు లేవు, వ్రతాలు లేవు, నోచుకోనటువంటి నోములు లేవు, మొక్కనటువంటి దేవుడు లేడు, చేయనటువంటి పుణ్యకార్యాలు లేవు. ఓ ద్రౌపది, అయినప్పటికీ అతని ఫలితం మాత్రం శూన్యం. చివరికి ఒకనాడు పరమేశ్వరుడికి అతనిపై కరుణ కలుగుతుంది. ఒక సన్యాసి రూపంలో అతనికి అంతఃపురాన్ని ముందు నుంచొని భవతీ భిక్షాందేహి అంటూ పిలిచినాడు. కానీ జయపాలుని భార్య పల్లెంలో అన్నీ సమకూర్చుకుని తెచ్చేలేపు అతని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వరుసగా 3 రోజులు అదే విధంగా జరిగింది. జయపాలుడి భార్య ఈ విషయం భర్తకు చెప్పి బాధపడుతూ ఉంటే అతను ఇలా అన్నాడు.
అతను ప్రతిరోజు మధ్యాహ్నం కదా వస్తున్నాడు. అతను వచ్చే సమయానికి ముందే నువ్వు అన్నీ సిద్ధం చేసుకుని అక్కడ కూర్చో. అతను రాగానే అతనికి భిక్ష వేయవచ్చు కదా అని చెబుతాడు. ఆ సలహా ఏదో బాగుందని చెప్పి అనిపిస్తుంది. సరేనని చెప్పి ఆమె కర్మ పరివాక్యం కాలేదేమోనని చెప్పి అనుకుంటుంది. అలా సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురెళ్లుతుంది. ఆ సన్యాసి ఇలా అంటాడు, ఓ ఉత్తమమైనటువంటి పవిత్రురాలా, నీకు నీ దగ్గర లేనిదంటూ ఏమీ లేదు. కానీ మీ దగ్గర లేనటువంటి దౌర్భాగ్యం ఏమిటో తెలుసా? సంతానం. కాబట్టి మీ దగ్గర సంతానం లేదు కాబట్టి నేను భిక్ష స్వీకరించను అంటాడు. అప్పుడు ఆమె సంతానం కలిగేటటువంటి మార్గం చెప్పండి చెప్పి పుణ్యం కట్టుకోమంటూ బ్రతిమలాడుతుంది. అందుకు ఆ సన్యాసి ఇలా చెబుతాడు, నేను చెప్పబోయేది శ్రద్ధగా విను, నీ భర్తకు కూడా చెప్పు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెబుతాడు. నీ భర్త తూర్పు వైపు ఒంటరిగా నీలవస్త్రం ధరించి నీలం గుర్రం పైన వెళ్ళమని చెప్పు. అతని గుర్రం అడవిలో ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అక్కడ ఉండమని చెప్పు. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందులో అమ్మవారిని పూజించినట్లయితే మీ కోరిక తీరుతుందని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. అప్పుడు జయపాలుడు కూడా స్వామివారు చెప్పిందంతా కూడా తూచా తప్పకుండా పాటించి అలా అడవిలోకి వెళ్తాడు. నీలవస్త్రం ధరించి నీలిరంగు గుర్రం మీద అడవిలోకి వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి గుర్రానికి అలసట వచ్చి ఒక చోట పడిపోతుంది. అక్కడ తవ్వి చూడగా బంగారు వర్ణంతో ఒక దేవాలయం బయట పడుతుంది. ఆ దేవాలయంలో భవానీమాత ఉంటుంది. ఆ భవానీమాతను ప్రార్థిస్తాడు. అతను భక్తికి మెచ్చినటువంటి భవానీమాత ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటే సంతానం కావాలి అంటాడు జయపాలుడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, వైదవ్యం కలిగినటువంటి కూతురు కావాలా, అల్పాయుష్కుడైనటువంటి కొడుకు కావాలా అని కోరుకోమంటుంది. అప్పుడు అతను బాగా ఆలోచించి, అమ్మా, పున్నామ నరకం నుండి తప్పించేటువంటి కొడుకే నాకు కావాలి అంటాడు. అప్పుడు ఆ దేవి తన పక్కనే ఉన్నటువంటి గణపతిని, గణపతి దగ్గర ఉన్నటువంటి మామిడి చెట్టు మీద ఫలాన్ని అతని భార్యకి ఇవ్వమని చెప్పి అంతర్ధానం అవుతుంది. ఆ తర్వాత జయపాలుడు ఆశ కొద్దీ దాని మీద ఉన్నటువంటి పండ్లన్నీ కోసేస్తాడు. కానీ అన్నీ మాయమై ఒక్కటే మిగులుతుంది. గణపతికి అలా కోసినందుకు బాగా కోపం వచ్చి, నువ్వు చేసినటువంటి ఈ పని వల్ల నీకు పుట్టబోయేటువంటి కొడుకు 16 ఏటనే పాముకాటు వల్ల మరణిస్తాడు అని చెప్పి శాపం ఇస్తాడు. అలా వరఫలితంగా జయపాలుడికి ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి శివుడు అని నామకరణం చేస్తాడు. అతన్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఒకనాడు అతనికి ఆయుష్ తీరిందని చెప్పి అతని దగ్గరకు యమభటులు వస్తారు. అప్పుడు జయపాలుని భార్య ఇలా అంటుంది, తన ముద్దు లొలికే కొడుకుని కొన్నాళ్ళు ఆగండి, అప్పుడే తీసుకువెళ్ళొద్దు అని వేడుకుంటుంది.
ఈశ్వర వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా ఒకనాడు ఎందుకో కాని ఆ తల్లి బాగా దుఃఖిస్తూ ఉండడం చూసి శివుడు కారణం అడుగుతాడు. ఇక శివుడికి తల్లి అతని జన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకుంటుంది. వెంటనే శివుడు ఇలా అంటాడు, నేను పోయి ఆ ఈశ్వరుణ్ణి అడుగుతానమ్మా, నువ్వేమీ బాధపడవద్దు సరేనా అంటాడు. నాకు తోడుగా మావయ్యను పంపు, కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి వేడుకుంటాను అని అంటాడు. ఇంట్లో ఒక తులసి మొక్కను నాటి దానికి రోజూ పూజ చేయమంటూ దానికేదన్నా ఆపద కలిగితే ఆ తులసి వాడిపోతుందని చెప్పి త్రోవలో వాళ్ళు ప్రతిష్టానపురం చేరుకుంటాడు. అక్కడ ఒక తోటలో కొందరు అమ్మాయిలు పూలు కోస్తూ ఉంటే అందులో ఒక అమ్మాయి సుశీల అనే అమ్మాయిని ముండారండా అని తిడుతుంది. దానికి ఆ సుశీల కోపంతో ఇలా అంటుంది, మా అమ్మ మంగళగౌరీదేవి యొక్క వ్రతం చేస్తుంది కాబట్టి మా వంశంలో ఎవరూ కూడా ముండలు రండలు ఉండరు అంటూ కోపంగా అంతవరకు కోసినటువంటి పూలన్నీ నేల మీదకి విసురుతుంది. ఆశ్చర్యంగా కింద పడినటువంటి పూలన్నీ కూడా చెట్ల మీదకు చేరిపోతాయి. ఆ వింత చూసినటువంటి శివుడు ఆ అమ్మాయికి ఏదో మహిమ ఉన్నట్టుంది అని చెప్పి ఇలాంటి అమ్మాయి నా భార్య అయితే ఎంత బాగుంటుందో అనుకుంటాడు. సరిగ్గా అదే సమయానికి పక్కన ఉన్నటువంటి గుడిలో సుశీల తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసి ఇలా అంటున్నారు, ఓ దేవదేవా, మా చిన్నారి తల్లికి తగినటువంటి భర్తను తమరే చూపించాలి స్వామి అంటూ వేడుకుంటారు. అలా వేడుకుని గుడి బయటకు రాగానే కనిపించినటువంటి ఆ శివుడిని చూసి అతని పేరు శివుడని తెలుసుకుని ఆ పరమేశ్వరుడే ఆ శివుడిని పంపించారని చెప్పి భావించి అతని మేనమామతో సంప్రదించి రాత్రికి రాత్రే వివాహం జరిపిస్తారు. వాళ్ళ పెళ్లిలో సుశీల తల్లి తన కూతురికి తాను చేసినటువంటి మంగళగౌరీ నోమును చేయించి ఉద్యావన కూడా చేయిస్తుంది. తర్వాత భార్యాభర్తలు భోజనం చేసి బ్రహ్మచర్యం పఠిస్తూ దర్భాసనం మీద పడుకుంటారు. ఆ రాత్రి మంగళగౌరీదేవి మొత్తం 5 రూపంలో సుశీల కలలో కనిపించి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతనికి ఆయుష్ తీరిపోబోతుంది, నేను చెప్పినట్లు చేయి. కాసేపటికి ఒక కృష్ణ సర్పం అతన్ని కాటేయడానికి వస్తుంది. నీవు పాలు ఉన్నటువంటి ఒక కుండను తెచ్చి ఆ పాము ఎదురుగా పెట్టు. ఆ పాము ఆ కుండలోకి వెళ్ళగానే నీవు ఒక వస్త్రాన్ని దానిపై కప్పేసి గట్టిగా కట్టేసి మీ అమ్మకు దానిని వాయనంగా ఇవ్వమ్మా, సరేనా? ఇలా చేయి, నీ భర్తకు గండం గడుస్తుంది అని చెబుతుంది. సుశీల వెంటనే లేచి కూర్చుంటుంది. గౌరీదేవి చెప్పినట్లుగా అంతా చేస్తుంది. తర్వాత కాళ్ళ పారాణి కూడా ఇంకా ఆరలేదు. ఆరనటువంటి పాదం తన భర్త తొడ మీద ఉంచి ఎత్తుగా ఉన్నటువంటి కుండను తీస్తుంది. సుశీల కూడా గౌరీదేవి చెప్పినట్లుగా ఆ కృష్ణ సర్పాన్ని ఒక కుండలో పెట్టి వస్త్రంతో కట్టేస్తుంది. ఇక కాసేపటికి ఆమె భర్త లేచి ఆకలేస్తుంది, ఏమన్నా పెట్టమని అడుగుతాడు. అలాగే కొన్ని భక్ష్యాలు పెడుతుంది. అతను అన్నీ తింటూ ఉండగా అతని చేతికున్నటువంటి ఉంగరం జారిపోతుంది. అతను చూసుకోలేదు. ఇద్దరు నిద్రపోతారు. తెల్లవారక ముందే శివుడు మేనమామతో వెళ్ళిపోతాడు. శివుడికి శివకటాక్ష సిద్ధి కోసం బయలుదేరినటువంటి తన కర్తవ్యం గుర్తుకొచ్చి కాశీకి వెళ్ళిపోతాడు. భార్యకు ఏ వివరం చెప్పకుండానే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సుశీల లేచి చూసి భర్త పక్కన లేకపోవడం చూసి ఎంతో బాధపడి అతని చేతి నుండి జారినటువంటి ఉంగరాన్ని తీసి భద్రంగా అతని జ్ఞాపకంగా దాచుకుంటుంది. ఉంగరం వదిలి వెళ్ళిన తర్వాత తన పతిదేవుడు ఎప్పటికైనా కానీ తిరిగి వస్తాడని చెప్పి అతను తాను గుర్తించడానికి వీలుగా ఉంటుందని చెప్పి అతనికి అతిథి మర్యాదలు చేయడానికి వీలుగా ఒక సత్రం కట్టించమంటూ సుశీల తన తండ్రిని వేడుకుంటుంది. తండ్రి ఆమె కోరిక తీరుస్తాడు. సుశీల ఆ ఉంగరం ధరించి అతిథులకు రోజు కూడా కాలు కడుగుతూ ఉండేది. దాదాపు ఈ ఏడాది అవుతూ ఉండగా కాశీకి వెళ్ళినటువంటి శివుడు అతని మేనమామ మరలా తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. త్రోవలో ఒక చెట్టు కింద పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాను చనిపోతున్నట్లుగా అప్పుడు మంగళగౌరీదేవి యమదూతలు తన విషయంలో వాదించుకున్నట్లుగా ఆయనకు కల వస్తుంది. వాళ్ళు మరలా ప్రతిష్టానపురం వచ్చి ఆ అన్నదాన సత్రం దగ్గరకు వస్తారు. సుశీల అతని కాలు కడుగుతుండగా గుర్తుపట్టి అతను తన భర్త అని చెప్పి తల్లిదండ్రులకు చెబుతుంది. తనకు వచ్చినటువంటి కల గురించి చెప్పగానే అతన్ని పరీక్షించగా ఉంగరం అతనికి సరిగ్గా సరిపోతుంది. ఆ కుండ తెచ్చి చూస్తే అందులో ముత్యాలహారం ఉంటుంది. అది దేవీ వరప్రసాదంగా స్వీకరిస్తారు. దైవకృప వలన ఆ కాళ్ళపారాని ఆరినటువంటి కాలి గుర్తు అతని తొడ మీద కనిపిస్తుంది. శివుడు కూడా తాను ఎందుకలా వెళ్తాడో వివరించి చూపుతాడు. అలా శివుడు భార్యతో కలిసి తన తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరి వెళ్తాడు. పుట్టింట్లో మంగళగౌరీ నోము నోచుకుని భర్తతో కలిసి అత్తామామల ఊరు వస్తుంది. సుశీల నాలుక కొడుకు జాడ తెలియక అతని కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి అతని తల్లిదండ్రులు అందులో అయిపోతారు. కొడుకు మరలా తిరిగి వచ్చాడని చెప్పి తెలుసుకుని వారి ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. అల్పాయుష్కుడైనటువంటి తన కొడుకు ఆయుష్ ఎలా వృద్ధి అయిందని చెప్పి జయపాలుడు దీనికంతా కూడా కారణం ఏమిటి అని అడుగుతాడు. దానికంతా కారణం తాను నోచినటువంటి నోములేనని, మంగళగౌరీదేవి యొక్క కృప అని తన యొక్క స్వప్న వృత్తాంతమంతా కూడా తెలియజేస్తుంది. కోడలు అలా కోడలు పుణ్యం కొద్దీ పురుషుడు అని అంటారు. ఆ పురుషుడికి మంచి ఆయుష్ లేకపోయినా అతను చేసుకున్నటువంటి భార్య శిరోమణి చేసినటువంటి పుణ్యకార్యాల వలన పూజా విధముల వలన అతనికి అంతా కూడా మేలే జరుగుతుంది అనే విషయం ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఓ ద్రౌపది, మంగళగౌరీ వ్రతంలో ప్రసాదంతో వైదవ్యం లేకుండా చేసుకోవచ్చు అంటూ శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ విధంగా వివరిస్తాడు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ పవిత్ర కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, వినిపిస్తారో వారందరికీ కూడా సకల శుభాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే మంగళగౌరీ దేవి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా లభిస్తుంది. విన్నారు కదండి ఎంతో పవిత్రమైన మంగళగౌరీ దేవి యొక్క వ్రత మహత్యం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.